అనగనగా రాంపురం అనే ఒక చిన్న గ్రామంలో శ్రీరామ్ అనే ఒక పేద రైతు ఉండేవాడు. అతనికి 2 ఎకరాల పొలం ఉండేది. అతను రోజు అతని పొలం పనులు చూసుకుంటూ ఉండేవాడు. శ్రీరామ్ ఒక రోజు తన పొలం పనులు చూసుకొని ఇంటికి వెళ్తుండగా ఒక పక్షి అరుస్తున్న శబ్దం వినిపించింది. అక్కడికెళ్ళి చూస్తే ఎవరో ఒక పక్షిని కొట్టినట్టుగా అనిపించింది. శ్రీరామ్కు ఆ పక్షిని చూసి బాధేసి ఆ పక్షికి ఎప్పుడూ మంచి చేస్తూ ఉండేవాడు. తను రోజు తన పని చూసుకొని ఒక పక్షి దగ్గరికి వెళ్ళి ఆ పక్షికి నయం చేస్తూ ఉండేవాడు. అలా శ్రీరామ్ రోజు ఆ పక్షి అలా చేయడం వల్ల ఆ పక్షి కొంచెం కోలుకుంటుంది.
నీకు చాలా ధన్యవాదాలు, నువ్వు నా ప్రాణాలను కాపాడావు. నీ మేలు ఎప్పుడు మర్చిపోను.
ఒకరోజు శ్రీరామ్ పొలంలో నష్టం వస్తుంది. అప్పుడు ఆ పక్షి దగ్గరికి వెళ్తాడు.
నా పొలం అసలే మంచిగా లేదు. రోజు పురుగులు వచ్చి నా పొలాన్ని నాశనం చేస్తున్నాయి. నువ్వు నాకు సహాయం చేయాలి.
సరే, నేను నీకు సహాయం చేస్తాను. వచ్చి ఆ పురుగులన్నిటిని నేను తింటాను.
అలా ఆ పక్షి ఆ పొలంలో ఉన్న పురుగులు తినడానికి వెళ్తుంది. ఆ పక్షి శ్రీరామ్ పొలం దగ్గరకు వెళ్ళి అక్కడ ఉన్న పురుగులన్నిటినీ చంపి తినేది. అలా ఆ పక్షి రోజు వచ్చి ఆ పురుగుల్ని తినడం వల్ల శ్రీరామ్ పొలం కొంచెం మంచిగా అయ్యింది. ఇక వాళ్ళిద్దరూ కలిసి పనిచేస్తూ ఉండేవారు. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.